హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను పాడబోయే ఈ పాట అమ్మవారి హారతి పాట అన్నమాట. మీరు గౌరీ పూజ చేస్తున్నా, మహాలక్ష్మి తల్లి పూజ చేసినా, లేదా ఇలా మణిద్వీప వర్ణన పారాయణం చేస్తున్నా అమ్మవారికి హారతి ఇచ్చుకునేటప్పుడు ఈ పాట మీరు పాడుకోవచ్చు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీ దళమాలలు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాలన పూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళారాతులివ్వరే.
మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే జే జేలు పాడరే జే జేలు పాడరే. Thank you for watching.